ట్రూ ఆఫ్ విధానాన్ని రద్దు చేయాలి, పెరిగే విద్యుత్ ఛార్జీలను నుంచి విముక్తి కల్పించాలని, అన్ని మండలాలను కరువు మండలాలుగా ప్రకటించాలి. 12 నవంబర్ 2024వ తేదీ హిందూపురం తహసీల్దార్ వెంకటేశ్వర్లుకి హిందూపురం రాజకీయ పార్టీల ఐక్యవేదిక ఆధ్వర్యంలో నిరసన అనంతరం వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు శ్యామ్ కిరణ్, హనుమంతరాయుడు, కలేం, షాహిద్, ఫిరోజ్, సలాం, షభాన్, ఆర్ఎస్పీ జిల్లా కార్యదర్శి A Srinivasulu, MI Munna, Samajwadi party Shaukat, APRS party నాయకులు నౌషాద్, ఎంఎస్ఎఫ్ రవికుమార్, దళిత సమైక్య నాయకులు నారాయణ, జై భీం భారత్ పార్టీ నాయకులు నాగరాజ్, బీఎస్పీ పార్టీ హరి, హనుమంతరాయుడు, తిప్పన అన్ని పార్టీల నుండి కార్యకర్తలు పాల్గొనడం జరిగింది. విద్యుత్ ఛార్జీల పెంపు, ట్రూ ఆఫ్ వేధింపు, స్మార్ట్ మీటర్ల ఏర్పాటు వంటి వాటిపై విద్యుత్ ఛార్జీల పెను భారాలను విరమించుకోవాలని, విద్యుత్ ఛార్జీల బాధల నుండి ప్రజలకు విముక్తి కలిగించాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని ఆర్ఎస్పీ పార్టీ కోరుతుంది.
కొత్తగా ఏర్పడి మరి 100 రోజులు కూడా కాకముందే ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలని తుంగలోకి తొక్కి మరి దీపావళి కానుకగా ప్రజలపై దాదాపు 18,000 కోట్ల విద్యుత్ భారాన్ని మోపిన చంద్రబాబు నాయుడు మరియు కూటమి ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఇక్కడికి చేరిన, నిరసన వ్యక్తం చేయడానికి చేరిన రాజకీయ పార్టీల ఐక్యవేదిక నాయకులకు ప్రతి ఒక్కరికి నమస్కారాలు తెలియజేస్తూ, మరి రాష్ట్ర ప్రభుత్వం మరి వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు బాదుడే బాదుడు అని ప్రతిసారి విద్యుత్ ఛార్జీలు పెంచినప్పుడంతా నిరసనలు వ్యక్తం చేసి, ఆందోళనలు వ్యక్తం చేసి, మరి ఈరోజు అధికారంలోకి రాగానే మరి కరెంటు సంస్థలను కాపాడాలని చెప్పి కుంటి సాకులు చెప్పి ప్రభుత్వం ప్రజలపై, సామాన్యులపై, పారిశ్రమలపై దాదాపు 18,000 కోట్ల విద్యుత్ భారాన్ని మరి అకారణంగా మోపి ఈరోజు ఆల్రెడీ యుద్ధాలని, తర్వాత అంతర్జాతీయ సంక్షోభాలతో మరి అన్ని రకాల ఛార్జీలు, పెట్రోల్ కావచ్చు, డీజిల్ కావచ్చు, కూరగాయలు కావచ్చు, ప్రతి ఒక్కటి మరి ఆకాశాన్ని అంటుతూ ప్రజలు అనేక అవస్థలు పడుతున్న ఈ సందర్భంలో మరి చంద్రబాబు నాయుడు ఎన్నికలకు ముందు మేము ఒక్క రూపాయి కూడా ఛార్జీలు పెంచము, ట్రూ అప్ కాదు ట్రూ డౌన్ చేస్తామని ఏదైతే మోసపూరిత వాగ్దానాలు ఇచ్చి మరి ఈ రోజు అధికారంలోకి వచ్చిన తర్వాత మరి రాష్ట్ర ప్రజల్ని, 6 కోట్ల మంది రాష్ట్ర ప్రజల్ని నట్టేట ముంచుతూ మరి విద్యుత్ భారాన్ని అధికంగా, అది కూడా కేటగిరీలు తీసేసి స్లాబుల విధానం ప్రవేశపెట్టి మరి ప్రజలపై మరింత భారం పడేటట్లు చేస్తాన్న చంద్రబాబు నాయుడు గారు మరి తన నిర్ణయాన్ని వెంటనే ఉపసంహరించుకొని మరి రాష్ట్ర ప్రజలపై భారాన్ని తగ్గించాలని ఈ సందర్భంగా ఐక్యవేదిక తరపున డిమాండ్ చేస్తూ మరి.